నమస్తే ఫ్రెండ్స్, ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించినటువంటి డిగ్రీ రిజల్ట్లు అనేటటువంటివి రిలీజ్ అయినాయా లేవా, రియలా ఫేక్ అనేటటువంటి దాంట్లో చాలామంది డైలమాలో ఉంటారు. అయితే వీటికి సంబంధించి చాలా కాల్స్, కామెంట్స్ కూడా వస్తున్నాయి. నేను నా ప్రొఫెషన్ అనేటటువంటిది ఫోటోగ్రఫీ చాలామందికి తెలిసి ఉండొచ్చు. నేను ఒక మ్యారేజ్ ఆర్డర్లో ఉన్నా కాబట్టి వాటన్నిటికీ సమాధానం ఇవ్వలేకపోతున్నా ఈరోజు. ఇక్కడ వాట్సాప్లో మీరు స్క్రీన్ మీద చూస్తున్నటువంటి ఈ లింక్ చాలా షేర్ అవుతుంది. అట్లాగే ఇన్స్టాగ్రామ్లోను, టెలిగ్రామ్లోను ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించినటువంటి పేజీలని నిర్వహించేటటువంటి వాళ్ళు కూడా అనౌన్స్ చేయడం జరిగింది. వాళ్ళు చాలాసార్లు యాక్యురేటెడ్గానే ఇచ్చిండ్రు. ఒక 2-3 గంటలు అటు ఇటు కావచ్చు, కానీ ఖచ్చితంగా వస్తాయి. కానీ అఫీషియల్ పేజీలో, ఉస్మానియా యూనివర్సిటీ పేజీలో not found అని చెప్పి వస్తుందన్నమాట. ఖచ్చితంగా ఒక 2-3 గంటల తర్వాత సర్వర్ని బట్టి రావచ్చు. చాలాసార్లు ట్రయల్ కూడా చేస్తుంటారు. ఈరోజు సక్సెస్ కాకపోతే అది రేపో ఎల్లుండో వస్తుంది. ఒకవేళ ఎవరికైనా రిజల్ట్లు వస్తే అవి ఖచ్చితంగా నిజమే అవుతాయి. ఇవి రిజల్ట్లు అనేటటువంటిది ఖచ్చితంగా ఫేక్ ఏం కాదు, రియలే ఉంటుంది. మనం ముందుగానే ప్రిడిక్ట్ చేసినట్లుగా తెలంగాణ రాష్ట్రంలో ఆగస్టు 7 నుంచి బీపీఎడ్ వాళ్ళది, ఆగస్టు 8 నుంచి బీఈడి వాళ్ళ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. అంటే వాళ్ళకు వాళ్ళకు ఏదో ఒక కన్సర్న్ ఉంటేనే తప్ప ఇటువంటిది జరిగే అవకాశం ఉండదు. అదే డేట్ల ప్రకారంగా అనౌన్స్మెంట్ రావడం జరిగింది. ఆగస్టు 8 ఈరోజు లేదా ఆగస్టు 9 రేపటిలోపు మీ రిజల్ట్లు ఖచ్చితంగా వస్తాయి. ఏదైనా ఫర్దర్ డీటెయిల్స్, ఫర్దర్ ఇన్ఫర్మేషన్ నాకు తెలిస్తే, ఏదైనా లింకులు కూడా ఓపెన్ అయ్యేటివి తెలిస్తే కింద డిస్క్రిప్షన్లో రాసి పెడతా. అట్లాగే కామెంట్ బాక్స్లో కూడా పిన్ చేయడానికి ప్రయత్నం చేస్తా. ఇప్పటికైతే నా దగ్గర కూడా ఏం లేవు. 3:36 టైం అవుతుంది ఆగస్టు 8 ఈరోజు. వీటికి సంబంధించినటువంటి డీటెయిల్డ్ నోటిఫికేషన్ మళ్ళీ రీవాల్యుయేషన్, రీవెరిఫికేషన్ వస్తుంది. వీటికి సంబంధించినటువంటిది మళ్ళీ బ్యాక్లాగ్స్ ఉంటాయా, వీటన్ని డీటెయిల్స్ నేను కనుక్కొని దాని గురించి చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఇప్పటికైతే నాకు తెలిసిన సార్ వాళ్ళను, ఇద్దరు ముగ్గురు అన్న వాళ్ళకు కూడా నేను ఫోన్ చేసి వచ్చిందా రాలేదని చెప్పి ఒక యాక్యురేటెడ్ సమాచారం తెలుసుకోవడానికి ప్రయత్నం చేసి వచ్చింది దండు. కానీ అఫీషియల్ పేజీలు నిర్వహించేటటువంటి వాళ్ళు పెట్టారు. అది వాళ్ళే నిర్వహించినా ఎవరు నిర్వహించినా చాలాసార్లు వాళ్ళు కరెక్టే ఆన్సర్ ఇచ్చిండ్రు కాబట్టి ఇప్పుడు కూడా అదే నిజమవుతుంది. రేపటిలోపు లింకులు అనేటటువంటి ఓపెన్ కావచ్చేమని చెప్పడం జరిగింది. ఇది ఈ వీడియో ఫ్రెండ్స్. సైనింగ్ అవుట్, నేను మీ Dandu venkatramulu. ఖచ్చితంగా నేను డిస్క్రిప్షన్లో ఒకసారి రాయడానికి ప్రయత్నం చేస్తే ఏదున్నా సరే మీరు చెక్ చేయడానికి ప్రయత్నం చేయండి.